సింగిల్ ఎలిమినేషన్ అయితే ఎవరు, డబుల్ ఎలిమినేషన్ అయితే ఎవరెవరు? రీతు వెళ్ళిపోవాలని గట్టిగా కోరుకుంటున్న ఆడియన్స్. సంజన సంచాలకత్వం ఫెయిల్ అయిందంటారా? భరణి కోసం స్టాండ్ తీసుకున్న తనుజ. శ్రీజ అంతా కళ్యాణ్కి చెప్పిందట. సంజన పాదాలు పట్టుకుని ప్రాధేయపడిన ఇమాన్యుల్. హాయ్ హలో నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కూడా మర్చిపోకండి. ఇక ఈ రోజు అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే, ఈ రోజు ఎలిమినేషన్ సింగిల్ ఎలిమినేషన్ ఉంటుందా, డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా? డబుల్ ఎలిమినేషన్ అయితే ఎవరెవరు వెళ్తారు, సింగిల్ ఎలిమినేషన్ అయితే ఎవరు వెళ్తారు? ఈ విషయంపై సుదీర్ఘ చర్చలు జరుగుతున్నాయి హౌస్ లోని బయట. ఇక ఎవరు వెళ్తారు అంటే యాక్చువల్గా ఏంటంటే 8 మంది ఉన్నారు. ఈ వారం ఒకరు పంపించి వచ్చే వారం ఒకరు పంపిస్తే ఇంకా 6 ఉంటారు. టాప్ 6 టాప్ 5 వెళ్తుంది కదా. ఒకవేళ టాప్ 5 వెళ్ళినట్లయితే ఒక వారం ఇద్దరు తీయాలి. ఆ ఇద్దరు తీయాల్సింది ఎప్పుడు? ఈ వారంలో ఇద్దరు తీస్తారా, వచ్చే వారంలో ఇద్దరు తీస్తారా, లేదా ఒకరొకరు తీసి 6 ఉంచుతారా? కానీ ఈ వారం ఇద్దరు తీస్తారేమో అనేది మాత్రం ఎక్కువగా ఊహాగానాలు, వాసనలు వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి, తగులుతున్నాయి. అయితే ఈ వారం ఇద్దరు తీసినట్లయితే ఎవరిని తీస్తారు? కానీ ఇప్పుడు ముగ్గురు ఉన్నారు వెళ్ళిపోవడానికి ఎలిమినేషన్లోకి, సుమన్, సంజన, రీతు. రీతు మాత్రం ఉన్న పలంగా ఫాస్ట్ గా దూసుకొచ్చేసింది. ఎందుకంటే నిన్న భరణి గారికి చేసిన ఒక అన్యాయానికి, ఫేక్ కి రీతు వెళ్ళిపోతే బాగుండు అనుకుంటున్నారు. సో అందుకనే ఈ సింగిల్ ఎలిమినేషన్ అయినా డబుల్ ఎలిమినేషన్ అయినా దీనికి పోటీ పడుతున్నారు సుమన్ గారు, సంజన, రీతు. సో సుమన్ వెళ్ళిపోతారా, సంజన వెళ్ళిపోతారా, రీతు వెళ్ళిపోతారా? ఈ ముగ్గురులో ఏ ఇద్దరు వెళ్ళిపోతారా? ఇక రీతు వెళ్ళిపోవాలని గట్టిగా కోరుకుంటున్నారు ఆడియన్స్. ఎందుకంటే నిన్న రీతు చేసిన ఒక భాగోతం, అంటే భాగోతం అనుకోవడం తప్పు, అది ఒక ఫేక్. మన భరణి గారి విషయంలో ఒక ఫేక్ ఏంటంటే, ఆమె రెక్టాంగిల్ పెట్టమంటే ఆ రెక్టాంగిల్లో వచ్చేసి 3 భుజాలు కాకుండా ఇంకొక భుజం ఎక్స్ట్రా ఉంది అనేది భరణి గారి వాదన. ఈ వాదనలు ఇలాగ అవుతూ ఉన్నట్లయితే సరే ఆట ఇక్కడ అయింది కదా, సరైనదే పెడతాను ఈ లోపల అని చెప్పి పెట్టొచ్చు కదా, లేదు. తర్వాత ఏమైందంటే రింగు విసరాలి కదా, రింగు విసిరే కోణంలోని ఆ రింగు తన షర్టులో దాచిపెట్టుకుంది, క్లియర్ కనిపిస్తుంది. షర్టులో దాచిపెట్టుకోవడం ఏంటి? పోనీ దాచిపెడితే దాచిపెట్టింది, రింగ్ ఏది, రింగ్ ఏది, రెండో రింగ్ ఏది అని చెప్పి ఆమె అడుగుతుంది. ఆ మూడో రింగ్ ఏది, మూడో రింగ్ ఏది అని దాచింది ఈమె కదా, మళ్ళీ రింగు నుండి అడగడం ఏంటి అంటే రింగు దాచినవే కాకుండా మళ్ళీ రింగు గురించి అడిగింది. ఈ విషయంపై మాత్రం ఆడియన్స్ మొత్తం చూస్తున్నారు. అందుకని చెప్పి ప్రేక్షకులు చూస్తున్నారు. భరణి గారు కెమెరా వైపు చూపించి ఈ విషయంపై నేను గట్టిగా స్టాండ్ తీసుకుంటున్నా అంటే ఆఖరికి డెమాన్ పవన్ కూడాను ఏమి అనలేకపోయాడు. ఆమెకు సపోర్ట్ అయిన డెమాన్ పవన్ కూడా ఏమి అనలేకపోయాడు. కానీ రీతు మాత్రం ఈ విషయంలో ఎంత మోసం చేసే విషయంలో, దగా చేసే విషయంలో తామె అరుపులు, పెడబొబ్బులు అవన్నీ చూస్తే ఇరిటేషన్ కలిగించి ఈ వారం రీతు వెళ్ళిపోవాలని గట్టిగా ఆడియన్స్ కోరుకుంటున్నారు. నిజానికి రీతు వెళ్ళిపోవాలని ఎప్పుడో కోరుకున్నారు, కానీ అలా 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 ఆమె సేవ్ అవుతూ వస్తుంది. కానీ నిజానికి చెప్పాలంటే ఆ వచ్చిన 5 స్టోన్స్ వల్ల ఎంతవరకు ఆమె ఉందని చెప్పుకోవచ్చు. 5 స్టోన్స్ లేకపోతే ఆమె ఎప్పుడు వెళ్ళిపోయిండు నిజం. సో అలా రీతు వెళ్ళిపోవాలని కోరుకునే కోణంలో అదే భరణి గారు వచ్చేసి ఇది తప్పు జరిగిందని ఆయన ఫైట్ చేస్తుంటే ఎవరు పెద్దగా ఆయన ఫైట్కి తప్పుని ఎవరు అనలేదు.
మరి ఆ కోణంలో వచ్చేసి డెమాన్ కూడాను ఏదో మాట్లాడబోతుంటే భరణి గారు చెప్పే విషయంకి సార్ నేను మిమ్మల్ని కాదంటలేదు, మిమ్మల్ని తప్పంటలేదు సార్ అని చెప్పి అన్నాడు. కానీ లోపలికి వెళ్ళాక రీతుకు క్లాస్ కూడా పీకడం జరిగింది. రీతుకు వచ్చి ఇలా చేయకూడదు కదా, ఇది మామూలు టాస్క్ కాదు కదా, ఇది కెప్టెన్ టాస్క్ అంటే మనం అనుకోవడానికి ఇది ఫైనల్ గ్రాండ్ ఫినాలికి వెళ్ళే టాస్క్ కదా, ఇలాంటి ఫినాలే టాస్క్ లో ఫేక్లు, కామెడీలు, ఫ్రాంకులు చేస్తావా, నువ్వైనా రింగు దాస్తావా అంటే పోరా నీకు ఇవన్నీ తెలీదు అని చెప్పి రీతు ఉందట. ఏ పోరా నీకేం తెలియదు అనే కోణం అంటే నీకు సపోర్ట్ చేస్తే మంచోడు, అంటే చెడ్డకైనా మంచికైనా నీకు సపోర్ట్ చేయాలి, నీకు సపోర్ట్ చేస్తే మంచోడిని, నీకు సపోర్ట్ చేయడం చెడ్డోడిని, అంతే కదా, పో అక్కర్లేదు అన్నట్టు మన పవన్ అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. కానీ ఈ మొత్తం సీక్వెన్స్ మనకి కనిపించదు, ఎందుకంటే ఎడిటింగ్ లో కట్ అయిపోయింది. సో ఎందుకో మరి ఇవి చూపించకూడదనే ఉద్దేశంతోనో దేంతో మొత్తానికి ఎడిటింగ్ లో కట్ అయిపోయింది. కానీ పవన్ కూడాను రీతుకి తిట్టాడు, చివాట్లు పెట్టాడు. అలా అని భరణి గారిని వెనకేసుకుని రాలే. సర్ది చెప్పే క్రమంలోని మన రీతుకు వచ్చేసి కొంచెం సపోర్ట్ వద్దామని ప్రవర్తించాడే కానీ మరీ అంత అగ్రెసివ్ అవ్వలేదు పవన్. కానీ ఇదే విషయంలో కళ్యాణ్కి భరణి గారికి గట్టిగా పడింది. ఎందుకంటే ఆ బూట్ విషయం ఒకటి ఉంది. బూట్ విషయం వచ్చేసి బూట్తో 34th episode లో చూపించాడట, బూట్తో ఇలా చూపించాడు. అప్పుడు కళ్యాణ్ చూసి ఇది భరణి గారు అని చెప్పేసి భరణి గారిని ఎలిమినేట్ చేసే ఎపిసోడ్ ఒకటి ఉంది చూడండి అక్కడ. అంటే ఇక్కడ లైట్ ఎవరు ఆఫ్ చేశారంటే భరణి గారు అని చెప్తే భరణి గారు కెప్టెన్షిప్ టాస్క్ నుండి బయటకు వెళ్ళిపోవడం అన్నమాట. లేదంటే భరణి గారు కెప్టెన్షిప్ టాస్క్ నుండి ఉండుండేవారు. సో ఆ విధంగా పవన్ వచ్చేసి తన బూట్తో ఇలా చూపించాడు, తన వల్లే కళ్యాణ్ చెప్పాడు అని చెప్పేసి భరణి గారు అక్కడ కళ్యాణ్ అని పేరు ఎత్తకుండా బూటుతో చూపించి కూడా నాకు ఎలిమినేట్ చేశారు అని చెప్పి అతను బయటికి వెళ్ళి వచ్చారు కదా, చూసుకుని వచ్చారు ఎపిసోడ్. ఈ విషయంగా కళ్యాణ్కి వచ్చింది పుచ్చకాయల దొంగ భుజాలు తడుముకున్నాడు అన్నట్టు. నిజానికి అతను పుచ్చకాయల దొంగ అనకూడదు కానీ కంటెంట్ ఎత్తుందే కదా, కాబట్టి అరే నేను చూడలేదు సార్, నేను అలా చూడలేదు, అది రాంగ్ గా నాకు బ్యాడ్ ప్రాపగండా జరిగింది, ఇది చాలా తప్పుగా జరిగింది అని చెప్పి అన్నాడు. అనిన తర్వాత ఈ విషయం ఏంటంటే కన్ఫెక్షన్ రూమ్ లో తనూజకు మాత్రం వేసి చూపించి ఇది మన ఇద్దరి మధ్య ఉండాలి నాగార్జున గారు అన్నారు. మరి ఈ విషయం కళ్యాణ్కి ఎలా తెలిసింది అంటే ఈ విషయం మొత్తం కళ్యాణ్కి శ్రీజ చెప్పిందట. మొత్తం శ్రీజ బయటికి వెళ్ళి లోపలికి వచ్చిన శ్రీజ ఈ విధంగా రాంగ్ పోర్ట్రేట్ చేయింది, నీకు పవన్ వచ్చేసి బూట్ ఇలా చూపించాడు, అప్పుడు నువ్వు ఇలా చూడు, చూసిన తర్వాత నువ్వు భరణి గారు అని చెప్పావు అని చెప్తే అరే నేను చూడలేదు, ఆయన బూట్ ఎందుకు తిప్పాడో తెలీదు, నేను ఎందుకు చూసానో తెలీదు, అసలు నా సొంతంగా నేను చెప్పాను స్వామి, భరణి గారు లేచి వచ్చి నా లైట్ ఆఫ్ చేసిన గెస్ట్ చేశాను తప్పాను, ఆయన గురించి నాకు అసలు చూపించలేదు అంటే అక్కడ పవన్ కూడా వచ్చేసి లేదు నా మటుకు నేను కాళ్ళు కూడా ఇలా డప్పులు వేసుకుంటున్నాను అని చెప్పాడు. ఈ విషయంపై తనూజ వచ్చేసి కూడా నువ్వు స్టాండ్ తీసుకుని మీకు ఎవరికైనా చెప్పానా, మీకు ఎవరికైనా చెప్పాను, తను నేను చెప్పలేదు కదా అనే కోణంలో ప్రయత్నం చేసింది. కానీ ఇదంతా తనూజ చెప్పలేదు, బయటికి వెళ్ళి లోపలికి వచ్చిన శ్రీజ మొత్తం జరిగిందంతా మన కళ్యాణ్కి చెప్పిందట. ఇది విషయం. అయితే ఈ విషయం అలా జరుగుతుంటే మొత్తానికి భరణి గారికి పాపం ఆయన విషయం నుండి పక్క విషయానికి ట్రాక్ అయిపోయింది. అయినప్పటికీ తనూజ వచ్చి తన స్టాండ్ నిల్చుంది. ఈ రోజు భరణి గారిది తప్పు అని ఎవరు అనలేదు, రీతుది తప్పు అని అందరికీ తెలిసినా కొంతమంది ఊరుకున్నారు. కానీ తనూజ ఊరుకోలేదు. రీతుది తప్పు, రీతుది తప్పు, భరణి గారిది ఒప్పు అని ఆమె స్టాండ్ అయింది. మన సంచాలకురాలు సంజనాతో కూడా ఫైట్ చేసింది తనూజ. కానీ తనూజ వచ్చేసి సంజనాతో కూడా ఫైట్ చేసింది తనూజ. అదే అప్పుడు తనూజ వచ్చి ఎంత ఫైట్ చేసింది, తర్వాత భరణి గారి దగ్గర కూడా కూర్చొని ఇది చాలా రాంగ్ జరిగింది, ప్రేక్షకులు చూస్తున్నారు, ఆడియన్స్ చూస్తున్నారని చెప్తూ నెక్స్ట్ జరిగిన గేమ్లో రీతును టార్గెట్ చేసింది తనుజ రీతును టార్గెట్ చేసింది. కళ్యాణ్ని గెలిపించాలనే ఉద్దేశంతో రీతును టార్గెట్ చేసింది. ఏంటంటే రీతు ఎక్కడైతే రింగు తీసి దాచిపెట్టిందో ఆ విషయాన్ని కూడా భరణి గారికి చెప్పింది. రీతు రింగు తీసి దాచిపెట్టింది అని భరణి గారు ఇంకా చూసి వాహ్ వాహ్ శబాష్ అని చెప్తూ ఎక్కడ స్టాండ్ తీసుకున్నారు. మొత్తానికి భరణి గారికి ఈ ఎపిసోడ్ గడిచిన ఎపిసోడ్లో బలం ఏంటి అంటే తనుజే భరణి గారికి బలంగా నిల్చుంది. అందుకనే భరణి కోసం స్టాండ్ తీసుకుంది తనుజ అని అంటున్నాను. ఇక భరణి గారు కూడా రింగులు విసిరే కోణంలో వచ్చేసి మన రీతు వద్దు భరణి అన్న, వద్దు భరణి అన్న, వద్దు భరణి అన్న అంటుంది. ఎందుకు వద్దు? ఆయన ఒకటే అన్నాడు, ఇవన్నీ రింగులు దాచేటప్పుడు ఉండాలి అన్నారు, నీ యాట నువ్వు వాడు అన్నారు. మొత్తానికి గట్టిగా టిట్ ఫర్ టాట్ ఇచ్చారు. ఆ రీతును మాత్రం ఓడించారు. అందరూ కసిగట్టిగా ఓడించారు. ఎందుకంటే అక్కడ కనిపిస్తుంది రింగు దాయడం, తప్పు చేయడం, అన్ని ట్రయాంగిల్ ఒకేలాగా ఉన్నాయి భరణి గారిది, అక్కడ అన్ని ట్రయాంగిల్ ఒకేలాగా లేవు. మొత్తానికి భరణి గారికి అడుగు అడుగునా సరే ఎందుకు ఆయన్ని ఈ విధంగా తప్పింప చేయడం జరుగుతుంది. సో ఇలా ఇవన్నీ జరుగుతుంటే ఇవన్నీ ఈ ఇష్యూ అంత ఎంత జరుగుతుంది, దీనికి సంచాలకురాలు ఎవరు? సంజన. మరి సంజన గారిది కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా? సంజన గారిది మాత్రం తప్పని చాలా మంది అంటున్నారు. ఎందుకంటే సంచాలకత్వంలో చూసుకునేటప్పుడు కోణాలు కరెక్ట్గా చూసుకోవాలి. ఓకే, అక్కడ తనుజ చూసింది, చూసిన వెంటనే ఈమె యాక్సెప్ట్ చేస్ రీతు ఇందులో తప్పు ఉంది, మళ్ళీ ఒకసారి ఆడండి అంటే మళ్ళీ ఒకసారి కంటిన్యూ కొనసాగించండి అని పెట్టాలి. లేదు అన్నట్లయితే యాక్సెప్ట్ చేయాలి. లేదు లేదు ఇది ఎలాగే ఉందని తిరిగి ఎక్స్ట్రా బొక్కలు ఎతకడానికి ప్రయత్నం చేసి, ఇది కూడా చూడండి భరణి అన్న, ఇక్కడ చిన్న వంక ఉంది, ఇక్కడ వంక ఉంది, అయినా యాక్సెప్ట్ చేసినని బొక్కల్ని భూతద్దంలో పెట్టి ఎతికింది సంజన గారు. కానీ అలా కాదు కదా, అక్కడ అది ఫైనల్ టాస్క్ కదా. ఈమె అంది కదా ఇప్పుడు సీనియర్స్ ని వెళ్ళడానికి ఒప్పుకోవట్లేదు, వీళ్ళు ముగ్గురే గెలాలనుకుంటున్నారు ఫస్ట్ టికెట్ ఫినాలేకి, మరి అలా ఉంది అని చెప్పేసి భరణి గారికి వచ్చి చెప్పింది కదా. మరి అన్నప్పుడు స్టాండ్ అవ్వాలి కదా, ఇక్కడ అన్యాయం జరిగింది కదా, అన్యాయం మీద నిల్చోవాలి కదా సంచాలకత్వంలో. అంటే ఈవిడికి ఏదో శనివారం నాడు నాగార్జున గారు తిట్టేస్తూనే ఉన్న భయంతో నేను పట్టుకున్న కుందేలకు మూడే కాలని, నాలుగు కాళ్ళు ఉన్న కుందేలకు ఒక కాలు ఎరగొట్టేసి పక్కన తోసి చూసారా మూడే కాళ్ళు ఉన్నాయి, చూసారా మూడే కాళ్ళు ఉన్నాయి అంటూ సంజన చూపించే విధానం కనిపిస్తుంది. కానీ సంజన గారు ఎస్ ఇది నిజంగా నాలుగు కాళ్ళు ఉన్నాయని యాక్సెప్ట్ చేసిండు బాగుండు, మూడు కాళ్ళు ఉన్నాయని కోణంలో కాలు ఎరగొట్టింది అన్నట్టు ఇది త్రికోణం అని చెప్పే కోణంలో ఇంకో కోణాన్ని దాచిపెట్టే ప్రయత్నం చాలా చేసింది సంజన. సో ఏదైనప్పటికీ ఈ సంజన విషయం వస్తే ఇంకోటి గుర్తొచ్చింది. ఎంత జరుగుతుంటే హరికథలో పిట్టకథలాగా ఇంకొక విషయం కూడా వచ్చిందండి. ఇదంతా సీరియస్ మ్యాటరా. ఇప్పుడు హరికథలో పిట్టకథ చెప్తున్నాను. ఏంటంటే సంజన వచ్చే ఒకటే ఏడుపు. ఏంటంటే సంజన ఏడుపంతా కారణం ఇమాన్యులే. ఎందుకు ఇమాన్యులే? ఇమాన్యులే గత 4 రోజులుగా సంజన అన్నట గుండెలు పిండి ఏడిపించాడట. అసలు ఇలాంటి అలాంటి కాదట, మాటలతో సూటిపోటు మాటలతో కాదు, ఒక పాటతో తన హృదయాన్ని గాయపరిచాడట. అది ఏంటంటే విషము కూడా అమృతమే అమ్మ తాకితే ఈ తల్లి పాలు విషమురా నువ్వు తాగితే, ఇలా పాట పాడారు కదా ఇమాన్యుల్ గారు. ఇందులోని ఈ తల్లి పాలు విషమురా నువ్వు తాగితే అనే మాట చాలా గుండెలు చొచ్చుకుపోయిందట. ఎందుకంటే నా పాలు విషమా, నేను నీకు విషం పెట్టానా అని చెప్తుంది. అరే అమ్మా, నా అమ్మ అడిగినా సరే, నా కన్న తల్లి అడిగినా ఇదే పాట పాడతానే, నాకు వచ్చినవి రెండే పాటలే తల్లి, ఈ పాట నేను పాడుతున్నాను తల్లి అంటూ పాదాలు పట్టుకున్నాడు. నిజానికి ప్రాధేయపడ్డాడు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, 3-4 సార్లు ఉంటుంది. మనం చూసింది గెడ్డింగ్లు ఎన్నిసార్లు కట్ అయిందో. పాపం పాదాలే, సాక్షాత్తు సంజనా గారి పాదాలే పట్టుకుని నేనే ఉద్దేశం లేదు, నేను పాట పాడాను, నాకు వచ్చిన పాట ఇదే అని చెప్తున్నా సరే, లేదు నువ్వు అందుకే పాడావు, పక్కకి వెళ్ళిపోయి ఏకంగా ఒక డబ్బాకి డబ్బా పట్టుకొని లోపల కాగితాలు తీసుకొని తుడుచుకొని ఏడుస్తూనే ఉంది అమ్ముడు. ఎంత అంత ఏడుపు కాదండి. మొత్తానికి సంజన పాదాలు పట్టుకుని ప్రాధేయపడ్డాడు ఇమాన్యులు. ఈ కర్మ వస్తుందని ఎప్పుడు అనుకోలేదు నేను. సరే, ఏదైనప్పటికీ ఇదండి ఇప్పుడు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి, నమస్కారం. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ గట్టిగా కొట్టేయండి. ఇక పెమ్స్ టీవీని ఇన్స్టాలోని ఫేస్బుక్లో ఫాలో అయిపోండి.